అందరికీ నమస్కారం అండి. నేను మీ మురళీకృష్ణ మాట్లాడుతున్నా. Muralikrishna agriculture support ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. ఇక్కడ ఒక టమాటా నాటేకి రెడీ చేస్తున్నారు. ఒకసారి పేపర్ వేశారు, మళ్ళీ కూడా మట్టి కూడా వేస్తున్నారు. ఈ మట్టి ఎందుకు వేస్తున్నారో మనకైతే తెలియదు. అన్నకి ఒకసారి ఇక్కడ రైతు ఉన్నారు, అన్నని అడుగుదాము, ఒకసారి తెలుసుకుందాం ఆ మట్టి ఎందుకు వేస్తున్నారు ఎట్లా. నమస్తేనా,
నమస్తేనా.
మీ పేరు?
అక్కలప్ప, ఆలెట్పల్లి.
ఆలేటిపల్లె. ఎన్ని ఎకరాలు వ్యవసాయం చేస్తారన్న?
చేస్తాను పది ఎకరాల్లో.
పది ఎకరాలు నాటుతారా? ఓకే ఓకేనా. ఇది ఇక్కడ మట్టి వేస్తున్నారు కదా, అది ఎందుకు వేస్తారు?
లేదు సార్, ఇదే చచ్చిపోతుంటే ఇప్పుడు మొలకలు పోసి నాటితే బాగా బత్తాయి.
ఎట్లా వేస్తారో ఒకసారి ఏమన్నా చూపిస్తారా?
చూపిస్తా, అదే చూస్తాను.
ఒకసారి రండి. చూడండి, మట్టి వేస్తున్నారు. మన అక్లబ్ గారి దగ్గర ఉన్నాము, ఒకసారి తెలుసుకుందామండి. చూడండి, మట్టి వేస్తున్నారు.
బాబాయ్ బాబాయ్ చచ్చిపోకుండా
మట్టి అలా వేసి మళ్ళీ ఎట్లా నాటుతారు?
అదే బొక్కలో ఇట్లా గాతం వేసి ఇట్లా అక్కడ పెట్టేది.
అంటే మట్టి వేయడం వేయడం వల్ల ఈ మొక్క వచ్చి పే అంటే ఈ మల్చింగ్ పేపర్కి ఆనుకుని ఉంటుంది అంటారు, మీరు చెప్తున్నారు.
పేపర్ కానకుండా పేపర్ కానకుండా బాగా మధ్యలో పడుతుంది.
ఓకే అండి. చూడండి, ఎవరైనా కానీ కొత్తగా వ్యవసాయం చేస్తున్న వాళ్ళైతే ఇలాగా మట్టి పేపర్ వేసినాక తర్వాత రోజు ఇట్లా మట్టి తీసుకొచ్చి ఆ బొక్కల మీద వేసి మళ్ళీ మీరు టమాటా మొక్కలు తెచ్చుకొని రెండు మూడు రోజుల తర్వాత ఇక్కడ గాతం వేసి అయినా నాటుకోవచ్చు, అలాగైనా నాటచ్చు కదన్నా.
నాటచ్చు, నాటచ్చు. మొలక చాయదు, మొలక బాగా వస్తుంది.
గాతం వేస్తే ఓకే. అంటే పేపర్ కానుకుంటే మొక్క ఈటికి చచ్చిపోతుంది అంటారు.
మొలక చచ్చిపోతుంది చచ్చిపోతుంది.
ఓకే అండి, ఓకే, thank you అండి అక్లప్ప గారు. ఓకే, మీకు మీ నెంబర్ ఏమన్నా చెప్తారా?
నెంబర్ తెలుసు సార్ మాకు.
ఓకే ఓకే, thank you అండి.
మాట్లాడతారా మ్యా?